Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. ఒకప్పుడు మిల్లెట్స్ అనేవి చాలా ఎక్కువగా వాడేవారు. ఆ తర్వాత కాలంలో వాడకం తగ్గింది. మరలా ఇప్పుడు ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెరిగి మిల్లెట్స్ని ఎక్కువగా వాడుతున్నారు. అలాంటి మిల్లెట్స్లో ఈరోజు మూడు రకాల మిల్లెట్స్ గురించి తెలుసుకుందాం. ముందుగా రాగులు. రాగులు ఒక సూపర్ ఫుడ్గా చెప్పవచ్చు. దీనిలో కాల్షియం, ఐరన్, ఫైబర్, ముఖ్యమైన అమైనో ఆమ్లాలు చాలా సమృద్ధిగా ఉన్నాయి. వీటిని వారంలో రెండు లేదా మూడు సార్లు ఆహారంలో భాగంగా చేసుకుంటే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలను పొందవచ్చు. రాగులలో ఏ ఇతర ధాన్యాలలో లేనంత అధిక మొత్తంలో సహజ సిద్ధంగా కాల్షియం ఉంటుంది. ఇది ఎముకలను బలపరుస్తుంది. అలాగే పెరుగుతున్న పిల్లల్లో ఎముకలకు అవసరమైన బలాన్ని అందిస్తుంది. వయసు పెరిగే కొద్దీ వచ్చే ఎముకలకు సంబంధించిన సమస్యలను తగ్గిస్తుంది. ముఖ్యంగా తక్కువ గ్లైసెమిక్ ఇండెక్స్ ఉండటం వలన, అలాగే అధిక ఫైబర్, పాలిఫెనాల్స్ ఉండటం వలన జీర్ణక్రియను నిదానం చేసి రక్తంలో గ్లూకోజ్ నెమ్మదిగా విడుదలయ్యేలా చేస్తుంది. దాంతో రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రణలో ఉంటాయి. అంతేకాకుండా రక్తంలో చక్కెర స్థాయిలు అకస్మాత్తుగా హెచ్చు తగ్గులకు లోను కాకుండా కూడా చూస్తుంది. డైటరీ ఫైబర్ సమృద్ధిగా ఉండటం వలన కడుపు నిండిన భావన ఎక్కువసేపు ఉంటుంది. దాంతో ఆకలి తగ్గుతుంది. అలాగే బరువు తగ్గడానికి చాలా బాగా సహాయపడుతుంది. దీనిలో ఐరన్ చాలా సమృద్ధిగా ఉండటం వలన కడుపు నిండిన భావన ఎక్కువసేపు ఉండి, అలాగే రక్తహీనత సమస్యను తొలగించి రక్తంలో హిమోగ్లోబిన్ స్థాయిలు పెరిగించడానికి ఐరన్ సహాయపడుతుంది. వీటిలో ఫైబర్ సమృద్ధిగా ఉండటం వలన జీర్ణ ప్రక్రియ బాగా సాగేలా చేస్తుంది. గ్లూటెన్ ఫ్రీ కాబట్టి గ్లూటెన్ సెన్సిటివిటీ వంటి సమస్యలు ఉన్నవారు కూడా సురక్షితంగా ఈ రాగులను తీసుకోవచ్చు. రాగులలో సోడియం ఉండదు. ఫైబర్, విటమిన్ బి త్రీ సమృద్ధిగా ఉండటం వలన చెడు కొలెస్ట్రాల్ తగ్గించి మంచి కొలెస్ట్రాల్ పెరిగేలా చేసి గుండెకు సంబంధించిన సమస్యలు ఏమీ లేకుండా చేస్తుంది. అంతేకాకుండా రాగి గింజల పై పొరల్లో ఫినోలిక్ ఆమ్లాలు, టానిన్లు, ఫ్లవనాయిడ్స్ వంటి శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్స్ ఉండటం వలన వృద్ధాప్య ప్రక్రియను నిదానం చేసి క్యాన్సర్ వంటి దీర్ఘకాలిక వ్యాధులను నిరోధించడంలో సహాయపడుతుంది. కాల్షియం, ఐరన్ సమృద్ధిగా ఉండటం వలన పాలిచ్చే తల్లుల్లో పాల ఉత్పత్తిని పెంచడానికి చాలా బాగా సహాయపడుతుంది. అయితే రాగులలో ఆక్సాలిక్ ఆమ్లం కూడా ఉంటుంది కాబట్టి కిడ్నీలో రాళ్ళు ఉన్నవారు కాస్త తక్కువగా తింటే మంచిది. అలాగే థైరాయిడ్ సమస్య ఉన్నవారు కూడా తక్కువగా తింటేనే మంచిది. ఈ రెండు సమస్యలు ఉన్నవారు డాక్టర్ని సంప్రదించి తీసుకుంటే సరిపోతుంది. రాగులను ఆహారంలో భాగంగా చేసుకోండి. ఇక ఆ తర్వాత sajjalu.
sajjalu కూడా మన రోజువారీ ఆహారంలో భాగంగా చేసుకుంటే ఎన్నో రకాల ఆరోగ్య ప్రయోజనాలను పొందవచ్చు. ఈ మధ్యకాలంలో సజ్జల వాడకం కూడా చాలా ఎక్కువైంది. సజ్జలతో జావా, అన్నం, రొట్టె ఇలా అన్ని రకాలుగా చేసుకోవచ్చు. ఆరోగ్యం మీద కాస్త అవగాహన ఉన్నవారు ఖచ్చితంగా ఈ మధ్యకాలంలో మిల్లెట్స్ను ఎక్కువగా తీసుకుంటున్నారు. ఇక ఈ సజ్జల్లో ఉన్న ఆరోగ్య ప్రయోజనాల గురించి తెలుసుకుంటే తినని వారు కూడా చాలా ఆనందంగా తింటారు. sajjalu ఎన్నో పోషకాలు ఉండటం వలన ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలను అందిస్తుంది. సజ్జలలో కరిగే ఫైబర్ మరియు కరగని ఫైబర్ సమృద్ధిగా ఉండటం వలన జీర్ణ ప్రక్రియ బాగా సాగేలా చేసి మలబద్ధకం వంటి సమస్యలు ఏమీ లేకుండా తీసుకున్న ఆహారం బాగా జీర్ణమయ్యేలా చేస్తుంది. అలాగే ప్రోటీన్, ఫైబర్ సమృద్ధిగా ఉండటం వలన కడుపు నిండిన భావన ఎక్కువసేపు ఉండి ఆకలిని తగ్గిస్తుంది. దాంతో బరువు తగ్గడానికి, తగ్గిన బరువు నిర్వహించడానికి చాలా బాగా సహాయపడుతుంది. అంతేకాకుండా డయాబెటీస్ ఉన్నవారికి కూడా మంచి ఆహారం అని చెప్పవచ్చు. సజ్జలలో తక్కువ గ్లైసెమిక్ ఇండెక్స్ ఉండటం వలన రక్తంలో గ్లూకోజ్ స్థాయిలను నిదానంగా విడుదల చేసి రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రణలో ఉండేలా చేయటమే కాకుండా తీవ్రమైన హెచ్చుతగ్గులు లేకుండా చేస్తుంది. మెగ్నీషియం, పొటాషియం, ఒమేగా త్రీ కొవ్వు ఆమ్లాలు వంటివి సమృద్ధిగా ఉండటం వలన రక్తనాళాలను సడలించి రక్త ప్రసరణను మెరుగుపరిచి రక్త ప్రవాహం బాగా సాగేలా చేస్తుంది. అంతేకాకుండా చెడు కొలెస్ట్రాల్ తొలగించడానికి చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. సజ్జలలో కాల్షియం మరియు ఫాస్ఫరస్ వంటి ఖనిజాలు సమృద్ధిగా ఉండటం వలన ఎముకలు బలంగా ఆరోగ్యంగా ఉండేలా చేయటమే కాకుండా పెలుసుగా మారకుండా సహాయపడతాయి. కీళ్ళ నొప్పులను తగ్గించడంలో చాలా బాగా సహాయపడతాయి. ముఖ్యంగా ఈ చలికాలంలో మిల్లెట్స్ తీసుకుంటే నొప్పుల నుంచి ఉపశమనం కలుగుతుంది. ఐరన్ కూడా సమృద్ధిగా ఉండటం వలన శరీరంలో హిమోగ్లోబిన్ స్థాయిలను పెంచి రక్తహీనత సమస్య లేకుండా చేస్తుంది. sajjalu కూడా గ్లూటెన్ రహితమైనవే కాబట్టి గ్లూటెన్ సెన్సిటివిటీ ఉన్నవారికి మంచి ఆహారం అని చెప్పవచ్చు. విటమిన్ బి వన్ వంటి పోషకాలు సమృద్ధిగా ఉండటం వలన శరీరానికి అవసరమైన శక్తిని అందించడమే కాకుండా అలసట, నీరసం వంటివి లేకుండా చేస్తుంది. సజ్జలతో రొట్టెలు చేసుకోవచ్చు, జావ కాయొచ్చు, కిచిడి లేదా రోజు మనం అన్నం తింటాం కదా, ఆ అన్నానికి బదులు సజ్జలను అన్నంగా వండుకొని కూరలు కలుపుకుని కూడా తినవచ్చు. సజ్జలను ఏ రూపంలో తీసుకున్న వాటిలో ఉన్న ఆరోగ్య ప్రయోజనాలను మనం పొందవచ్చు. sajjalu కూడా చాలా తక్కువ ధరలోనే మనకు అందుబాటులో ఉన్నాయి కాబట్టి కాస్త శ్రద్ధగా సజ్జలను వాడి ఇప్పుడు చెప్పిన ప్రయోజనాలను పొందండి. ఇక ఆ తర్వాత jonnalu.
జొన్నలు ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే మంచి పౌష్టిక ఆహారంగా చెప్పవచ్చు. పురాతన కాలం నుండి జొన్నలను కూడా ఆహారంలో భాగంగా చేసుకుంటూ ఉన్నారు. వీటిలో ఫైబర్, ప్రోటీన్, విటమిన్లు, ఖనిజాలు సమృద్ధిగా ఉన్నాయి. జొన్నలలో పీచు పదార్థం అంటే ఫైబర్ చాలా సమృద్ధిగా ఉండటం వలన జీర్ణ ప్రక్రియ బాగా సాగేలా చేస్తుంది. జీర్ణ ప్రక్రియ బాగా సాగింది అంటే మలబద్ధకం వంటి సమస్యలు ఏమీ ఉండవు. ఆరోగ్యకరమైన ప్రేగు కదలికలను ప్రోత్సహిస్తుంది. ఫైబర్ మరియు ప్రోటీన్ సమృద్ధిగా ఉండటం వలన కడుపు నిండిన భావన ఎక్కువసేపు ఉండి ఆకలి తొందరగా వేయకుండా చేస్తుంది. దాంతో బరువు తగ్గడానికి కూడా చాలా బాగా సహాయపడుతుంది. దీనిలో ఫైబర్ చాలా సమృద్ధిగా ఉండటం వలన చెడు కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గించి మంచి కొలెస్ట్రాల్ స్థాయిలను పెంచుతుంది. దీనిలో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ గుండెకు సంబంధించిన సమస్యలు ఏమీ లేకుండా చేస్తుంది. జొన్నలలో తక్కువ గ్లైసెమిక్ ఇండెక్స్ ఉండటం వలన రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రణలో ఉండేలా చేయటమే కాకుండా తీవ్రమైన హెచ్చు తగ్గులను తగ్గిస్తుంది. మెగ్నీషియం, కాల్షియం, ఫాస్ఫరస్ వంటి ఖనిజాలు సమృద్ధిగా ఉండటం వలన ఎముకల నిర్మాణానికి, వాటి బలానికి కీలకమైన పాత్రను పోషిస్తుంది. చిన్నపిల్లల నుంచి పెద్దవారి వరకు ఎటువంటి అభ్యంతరం లేకుండా వీటిని తీసుకోవచ్చు. ఇది కూడా గ్లూటెన్ ఫ్రీయే కాబట్టి గ్లూటెన్ సెన్సిటివిటీ ఉన్నవారు కూడా హ్యాపీగా తినవచ్చు. ఐరన్ మరియు రాగి సమృద్ధిగా ఉండటం వలన రక్త ప్రసరణను మెరుగుపరచడమే కాకుండా ఎర్ర రక్త కణాల అభివృద్ధికి సహాయపడి శరీరంలో శక్తి స్థాయిలు బాగా ఉండేలా చేస్తుంది. ఇక జొన్నలను ఆహారంలో భాగంగా చేసుకుంటే శరీరంలో రోగనిరోధక వ్యవస్థ బలోపేతం అవుతుంది. జొన్నలతో రొట్టెలు, జావా, ఉప్మా, కిచిడి ఇలా ఎన్నో రకాలుగా వంటలను తయారు చేసుకోవచ్చు. మనం చెప్పుకున్న రాగులు, sajjalu, జొన్నలు ఈ మూడు కూడా మనకు చాలా సులభంగా అందుబాటులో ఉంటాయి. ఈ మూడింటిని వారంలో రెండుసార్లు ఆహారంలో భాగంగా చేసుకుంటే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలను పొందవచ్చని మనం తెలుసుకున్నాం కదా. కాబట్టి వయసుతో నిమిత్తం లేకుండా చిన్నపిల్లల నుంచి పెద్దవారి వరకు వీటిని ఆహారంలో భాగంగా చేసుకోవడానికి అలవాటు చేసుకోండి. మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంది. మనం తీసుకునే ఆహారంలోనే మన ఆరోగ్యం దాగి ఉంది అన్న విషయాన్ని మనం గుర్తిస్తే మనం తీసుకునే ఆహారం విషయంలో ఎక్కువగా జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం. వారంలో రెండుసార్లు రైస్ అంటే బియ్యం తీసుకుని మిగతా రోజుల్లో ఈ రాగులు, జొన్నలు, sajjalu వంటి వాటిని తీసుకుంటే మనకు ఎన్నో రకాలుగా ప్రయోజనాలు అందిస్తుంది. ముఖ్యంగా అధిక బరువు, డయాబెటీస్ ఉన్నవారికి ఈ ఆహారాలు చాలా మంచి ప్రయోజనాన్ని అందిస్తాయి. ఈ మధ్యకాలంలో చాలా చిన్న వయసులోనే ఎన్నో రకాల సమస్యలు వచ్చేస్తున్నాయి. కాబట్టి తినడానికి ప్రయత్నం చేయండి. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.